హలో అండి, welcome to my channel. బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి పులుసు అండి. పాతకాలం నాటి పచ్చి పులుసు అమ్మమ్మలు బాగా తినేవాళ్ళండి. ఇప్పుడు కూడా మనం సమ్మర్ వచ్చింది కాబట్టి ఇలాంటి పచ్చి పులుసు అనేది మనం చేసుకుని తింటే మన ఒంటికి చాలా మంచిదనమాట. ఫ్రీ విరోచనాలు అయితే చక్కగా కడుపులో ఉన్న చెత్త కూడా చక్కగా బయటకు కొట్టుకొస్తుందనమాట. అంత మంచిది ఈ పచ్చి పులుసు అనమాట. ముందుగా మనం ఎండుమిర్చిని తీసుకొని 4-5 ఫోర్క్ స్పూన్తో గ్యాస్ మీద కాల్చుకోవాలి. చక్కగా బయట పొయ్యి మీద కాల్చుకున్నట్లయితే చక్కగా కాలుతాయండి, బాగుంటుంది. అదే టేస్ట్ అనేది వస్తుందన్నమాట ఇలా కాల్చుకుంటే, వేయించకుండా. ఈ రోట్లో వేసి మనం కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. కొందరైతే మిక్సీ కూడా పడతారు. మిక్సీ కంటే కూడా ఇలా కచ్చా పచ్చాగా దంచుకుంటేనే ఈ పచ్చి పులుసు అనేది టేస్ట్ అనేది వస్తుందండి. మీరు తప్పకుండా ఇలానే దంచండి, అప్పుడే బాగుంటుంది పచ్చి పులుసు, చాలా రుచిగా ఉంటుంది. ఇది ఫ్రైలో కానీ ముద్దపప్పులో కానీ చాలా బాగుంటుంది. సమ్మర్లో తప్పకుండా ప్రతి ఒక్క ఇళ్ళలో పచ్చి పులుసు అనేది ఉండాలండి, ఉంటుందన్నమాట. అప్పుడే అన్నం కూడా ఈ సమ్మర్కి తినాలనిపిస్తుంది. ఒక బౌల్ తీసుకొని 2 ఉల్లిపాయలను సన్నగా తరిగి ఒక బౌల్లో వేసి కరివేపాకు కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుకున్నానండి. తప్పకుండా చేసుకోండి, ఎండాకాలం కదా, సమ్మర్ కదా, పచ్చి పులుసులు చారు అనేది మన ఇంట్లో ఇళ్ళల్లో ఉండాలండి, చాలా మంచిదనమాట. తర్వాత ఎండుమిర్చిని మనం కచ్చపచ్చగా దంచుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకొని బాగా చేత్తోనే పిసుకోవాలండి. పిసుకుంటేనే దాంట్లో సారం అనేది బయటకు వస్తుంది, అంతా కలిసిపోతుంది, చాలా బాగుంటుంది అనమాట. చూడండి, తగినంత సాల్ట్ కూడా వేయాలండి. చూడండి ఎలా కలిసిందో, చక్కగా కలర్ఫుల్గా ఉంది కదండి, చూస్తుంటేనే రుచిగా ఉంటుంది కదండి, తినాలనిపిస్తుందా? అయితే మీరు ఒక్కసారి ఇప్పుడు ట్రై చేయండి. ఇలా బాగా పిసికిన తర్వాత మనం ముందుగానే చింతపండు నానబెట్టుకున్నాం కదండి, నానబెట్టుకున్న దానిని ఇలా పిసికి ఈ జ్యూస్ని దీంట్లో పోసుకోవాలి. చూడండి, పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో కావచ్చు, సద్దన్నంలో కావచ్చు, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. అయితే దీంట్లో మాత్రానికి ఉప్పు మాత్రం సరిపడాలండి. ఇంకొంచెం నీళ్ళు పోసుకోవాలి, పుల్లగా ఉంటుంది కనుక. ఉప్పు మనం కొద్దిగా వేసుకున్నాము, సరిపోయిందో సరిపడో చూసుకోవాలండి. చూసుకొని వేసుకుంటేనే ఈ పచ్చి పులుసుకి ఉప్పు సరిపడి ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. రెడీ అయిపోయిందండి పచ్చి పులుసు. నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు మీకు వస్తాయండి. ఎలా ఉందో మాత్రానికి తప్పకుండా కామెంట్స్ తెలియచేయండి. Thank you for watch.